ఎస్ఐ గారు ప్రవర్తించిన దాని మీద గతంలో కూడా కొన్నిసార్లు ఆరోపణలు జరిగినాయి. దాని మీద శాఖాపరంగా జి- జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు విచారణ జరుగుతుంది.
చెప్పారు. ఎవరు తాకలా, ఎవరు తాకలా.
అతను తప్పు చేసినట్టుగా రుజువైతే ఖచ్చితంగా అతని మీద యాక్షన్ తీసుకుంటారు. ఈ సందర్భంగా నేను మీడియా మిత్రులకి, ప్రజలకి విన్నవించేది ఒకే మాట. మీకు ఏదైనా సరే ఎస్ఐ దర్యాప్తు చేసే విషయాల మీద ఆక్షేపణ ఉన్నట్లయితే పైన హైరార్కీ ఉంది. ఇన్స్పెక్టర్ కానీ, డిఎస్పీ గారికి కానీ, ఎస్పీ గారికి కానీ ఫిర్యాదు చేసి మీరు రిడ్రసల్ పొందేటువంటి అవకాశం ఉంది. అలా కాకుండా మ- వ్యక్తిగతంగా డిపార్ట్మెంట్ని కొంచెం డీఫేమ్ చేసేటువంటి మాటలు మీడియా ద్వారా కానీ వ్యక్తపరిస్తే లీగల్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. గతంలో కూడా చెప్పాం, మరొకసారి మీ ద్వారా ప్రతి ఒక్కళ్ళకి నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఏదైనా మా సిబ్బంది కానీ మా అధికారులు కానీ తప్పు చేసినట్లయితే మీరు పై అధికారులకి తెలియజేయండి. వాళ్ళ మీద, మిగతా ప్రజల మీద ఎలాంటి యాక్షన్ ఉంటుందో మా వాళ్ళ మీద అదే విధంగా యాక్షన్ తీసుకుంటారు. మన లీగల్ యాక్షన్ తీసుకుంటారు, డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకుంటారు. ఇది డిపార్ట్మెంట్ జరిగేదే, మీకు తెలియదేం కాదు. కాబట్టి మరొకసారి మీ అందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేది, ఏదైనా ఒక విషయాన్ని మీరు టెలికాస్ట్ చేసేటప్పుడు నిర్ధారణ చేసుకొని ముందుగా ఎంతవరకు వాస్తవం అని టెలికాస్ట్ చేయమని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే పోలీస్ స్టేషన్లో విచారణ అంటే ఎప్పుడు కూడా ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ, లేదా ఒక వ్యక్తి ఒక కొంతమంది వ్యక్తుల మధ్య కానీ, లేదా రెండు వర్గాల మధ్య కానీ ఉంటాయి. ఒక వెర్షన్నే తీసుకొని పోయేటప్పుడు మీకు కొన్ని వాస్తవాలు తెలియకుండా పోయే అవకాశం ఉంది. కాబట్టి మీ దగ్గరికి ఎవరైనా ఒకళ్ళు వచ్చినప్పుడు మీ వృత్తిలో ధర్మంగా మీరు తీసుకుంటారు. అదేవిధంగా దానికి సంబంధించిన అధికారి దగ్గరైనా వివరణ తీసుకోండి, సార్ ఈ విధంగా అంటున్నారు ఏంటని, లేదా కౌంటర్ పార్టీ దగ్గరైనా తీసుకొని మీరు ఆ రెండు విషయాలు కూడా ప్రచురిస్తే వ్యూయర్స్ జస్టిఫై చేసుకుంటారు ఏది కరెక్ట్ ఏది కాదని.